నమస్తే, BRK భక్తి ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ ananthalakshmi గారు. అమ్మని అడిగి మనకున్న సందేహాలన్నిటి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఉంటారు. వ్రతం చేసుకున్నాక ఏం చేయాలనేది తెలియదు. వ్రతానికంటే ఆ పూజారిని అడిగి సామాన్లు అవన్నీ తీసుకొస్తారా, ఆయన ఆధ్వర్యంలో వ్రతం కూడా చేసుకోవడం జరుగుతుంది. కానీ తర్వాత ఏం చేయాలి, ఆ ప్రసాదాలకు సంబంధించి కావచ్చు, అక్కడ పూజా సామాగ్రికి సంబంధించి కావచ్చు, ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది అందరికీ కూడా. చాలా మందికి తెలియదు, కానీ పూర్వం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, కానీ మాలాంటి వాళ్ళకి తెలియదు. కాబట్టి కొంచెం మీరు వివరిస్తే.
వ్రతం చేసేస్తారండి, పురోహితుడు వస్తాడు, చేసేస్తాడు, అంతా అయిపోతుంది. అయిన తర్వాత పురోహితుడే చేయించాలి. ఈ మధ్య చేయించట్లేదని విన్నాను నేను. ఏమంటే ఒకళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి ఒక పండితుడికి. ఎందుకంటే మనం వ్రతం చేసినప్పుడు ఆ విగ్రహం మనం పెట్టింది ఏం తిందో మనకి తెలియదు, తిందా కదా, అందుకని ఒక మనకి ఆడవాళ్ళు చేసుకునే వ్రతాలు ఉన్నాయి కదా, వరలక్ష్మి వ్రతం అవి, ఒక ముత్తైదువుకి ఎలా కూర్చోబెట్టి ఆ అమ్మవారి స్వరూపంగా చేస్తామో అట్లాగే స్వామివారిగా భావించుకుని ఒక బ్రాహ్మణుడికి తాంబూలం ఇచ్చుకోవాలి.
అవును, తెలియదు. అవునమ్మా.
సాధారణంగా ఈ విషయం పైకి చెప్పకుండా ఆ పురోహితుడే ఆ తాంబూలం తను తీసుకెళ్ళిపోవడాలు ఇట్లాంటివి జరుగుతాయి. కానీ విషయం మనకి చెప్పాలి, చెప్పి ఎందుకు చేస్తున్నారు అన్నది.
అవును.
అంటే సాక్షాత్తు విగ్రహంలో మాత్రమే చూడటం లేదు నిన్ను, తోటి మానవుల్లో కూడా చూస్తున్నాను నిన్ను అని చెప్పడానికి ముందు ఒక బ్రాహ్మణుడికి ఆ సత్యనారాయణ స్వామి స్వరూపంగా భావించి తాంబూలము ఏమి ఇవ్వాలి ఇచ్చేవని చాలా ఇచ్చుకుంటారు అవన్నీ. అది అయిన తర్వాత ఆ పూటకు అక్కడే ఉంచుతారమ్మా సాధారణంగా మన ఇళ్లల్లో చేసుకుంటే. మర్నాడు వచ్చి అదే పురోహితుడు ఉద్వాసం చెప్తాడు. ఆవాహన చేశాం కదా, రమ్మని పిలిచాం కదా, పిలిచిన వాళ్ళని మళ్ళీ మనం సాగనంపాలి కదా.
అవును.
ఇంట్లో శాశ్వతంగా ఉండేవాళ్ళు వేరు, ప్రత్యేకంగా పిలిచిన తర్వాత సాగనంపాలి. ఈ సాగనంపే పని చేయడం అనేది ఉద్వాసం చెప్తారు. మళ్ళీ పునరాగమనాయచ అంటారు. మళ్ళీ మా ఇంటికి తిరిగి రావడానికి ఈసారికి మాత్రం మీ ఇంటికి వెళ్ళమని చెప్పి పంపించడం ఉంటుంది. ఇది చేసే సందర్భంలో ఆ కలశం అది పెడతారు కదా, దాన్ని కదుపుతారు. యజ్ఞేన యజ్ఞమయ జంత దేవాహ అనే మంత్రం చెప్పి దాన్ని కదుపుతారు. అయితే ఇది రేపటికి మాకు కుదరదండి, రేపు వాళ్ళు గురువారం చేసుకున్నాము, రేపు శుక్రవారం, శుక్రవారం నాడు మేము దేవుణ్ణి కదపం కదా, అంచేత ఇవాళ్లే మేము ఉద్వాసం చెప్తాం అనేవాళ్ళు ఉంటారు. లేదు మేము ఊరెడుతున్నాము ఇవాళే ఉద్వాసం చెప్పాలంటారు. మళ్ళీ పునఃపూజ చేయాలి, మళ్ళీ మొత్తం పూజ అంతా చేయాలి. అంటే అంత శాస్త్రోక్తంగా సహస్రనామాలు అష్టోత్తరాలు అవన్నీ కాదు, కానీ షోడశోపచార పూజ ఏదైతే ఉందో అది చేసి ఉద్వాసం చెప్పాలి. ఉద్వాసన చెప్పేటప్పుడు చేయవలసింది ఏమిటంటే, ఇప్పుడు మామూలుగా అన్ని రకాల వంటలు చేసి నైవేద్యం పెడతారు కదా ముందు, ఉద్వాసనకి పెరుగన్నం పెడతారు.
అవునమ్మా.
ఎందుకంటే పాధేయము అంటారు దారిలో తినడానికి. పెరుగన్నం అయితేనే దారిలో పట్టుకెళ్ళడానికి బాగుంటుంది, మిగిలినవి ఏం బాగుండవు. చలవ ఉంటుంది కదా, చేత కాస్త పెరుగన్నం పెట్టడం, నైవేద్యం పెడతాం అన్నమాట.
అవునమ్మా.
పెట్టి అది కలుపుతారు. కలిపిన తర్వాత కలసం అవన్నీ కూడా బ్రాహ్మణుడికి ఇచ్చేస్తారు. ఎవరైతే ఈ పూజ నిర్వర్తించారో వాళ్ళకి కింద వేసినటువంటి ఆ వస్త్రం కొత్తదే వేస్తారు. ఆ వస్త్రం, దాని మీద పోసినటువంటి బియ్యం, పైన పెట్టినటువంటి మంటపారాధన చేస్తారు కదా నవగ్రహాలు, వాళ్ళకి సాంగ సపరివార సమేతంగా చేస్తారు.
అవును.
అంటే వాళ్ళకు ఉన్నటువంటి పరివారాలు, వాళ్ళు అందరి శక్తులు వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరినీ చక్కగా స్థాపన చేస్తారు కనుక వాటికి సంబంధించిన మంటపారాధనకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తారు. చాలామంది ఆ కలశం కూడా ఇస్తారు. కలశం మీద కొబ్బరికాయ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. లేదు కొంతమంది మీరు వాడుకోండి ప్రసాదంగా అని చెప్పి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ ప్రసాదంగా మీరు వాడుకోండి అని ఇచ్చినటువంటి కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయని పచ్చడి చేసుకోరండి, తీపి వండుకుని నలుగురికి పంచాలి. నేను ఒక్కతినే తినకూడదు, అది
అవును. <laughs>
నలుగురికి పంచితే ప్రసాదం, పంచకుండా తింటే తిండి, అంతే.
అవునమ్మా.
చేత దాన్ని ఉంచుతారు. లేకపోతే అది కూడా దాని మీద పెట్టిన రవికెల బట్ట, కింద వేసినటువంటి ఒక బట్ట సాధారణంగా తుండుగుడ్డ వేస్తారు, అది దాని మీద ఉన్న బియ్యం, ప్రతి దాని మీద ఒక నాణ్యం పెడతారు డబ్బులు.
అవునమ్మా.
అవి వాళ్ళ శక్తానుసారం రూపాయి పెట్టేవాళ్ళు ఉన్నారు, 10 రూపాయలు పెట్టేవాళ్ళు ఉన్నారు.
అంతే.
లేదు నాణ్యం 10 కన్నా ఎక్కువ లేదు కనుక తర్వాత మొత్తం మీద కలిపి ఒక చోట ఎక్స్ట్రా అధికంగా పెట్టేవాళ్ళు, ఏదైనా సరే వాళ్ళ విభవం కొద్దీ పెట్టింది ఏదైతే ఉందో అదంతా పూజ చేయించినటువంటి పురోహితుడికే చెందుతుంది, ఆయనకే ఇచ్చి పంపిస్తారు.
దాన్ని అదే అమ్మ చేసిన తర్వాత ఎవరికీ తెలీదు. మరొక విషయం అమ్మ, ఇందులోనే కొత్త జంట అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి వెంటనే ఈ వ్రతం చేపిస్తూ ఉంటారు.
అవును,
సో ఎందువల్ల చేపిస్తారని అంటే అందరూ చేయించుకోవాలని అని కొంతమంది మాత్రం అనుకుంటారు, కానీ అది పెద్ద కాదని మరి కొంతమంది సాంప్రదాయంగా వాళ్ళ ఇంటి ఆచారం ప్రకారం వస్తుందని కొంతమంది వెంటనే ఆ బట్టల మీదే చేపిస్తూ ఉంటారు, పెళ్ళైన బట్టల మీదే కూడా. సో అది ఎలాంటి ఫలితాలు ఇస్తుందన్నది అదే.
ఎందుకు చేస్తారు అన్నది కదా. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కువ లేదు కానీ అమ్మ, తెలుగు వాళ్ళకి మాత్రం సత్యనారాయణ వ్రతం తప్పనిసరిగా చేసుకునే అలవాటు ఉంది. ఎందుకంటే ఈ సత్యనారాయణ వ్రత కథ ఆవిర్భవించినటువంటిది నైమిశారణ్యంలో. అక్కడ స్కాంద పురాణం చెప్తూ ఉన్నప్పుడు అందులో చెప్పడం జరిగింది. ఇది ఇక్కడ అక్కడికి వెళ్ళి, అందుకే అక్కడికి వెళ్తే తప్పనిసరిగా వ్రతం చేయించుకుంటారు చాలామంది. అక్కడ ఆవిర్భవించింది అక్కడ. అట్లాంటిది వ్రతం విధానం అక్కడ ప్రారంభమైన సత్యనారాయణ స్వామి ఇక్కడ వెలిశాడు అన్నవరంలో. తెలుగు వాళ్ళకు ఆరాధ్య దైవంగా ఇక్కడ కావాలని వచ్చి ఉన్నాడు. అందువల్ల తెలుగు వాళ్ళకి సత్యనారాయణ స్వామి మన ప్రాంతంలో ఉండి మనల్ని కాపాడడానికి ఇక్కడ ఉన్నాడు అని తప్పనిసరిగా వ్రతం చేసుకోవడం ఒక అలవాటుగా ఉందమ్మా.
అవును.
అసలు అది ఏమిటో పెళ్లిలో ఒక భాగంగా చేసేస్తారు.
మగపెళ్లి వారు అమ్మాయిని ఇంటికి తీసుకురాగానే మొట్టమొదటి గృహప్రవేశం, వెంటనే సత్యనారాయణ వ్రతం చేస్తారు.
అవును.
ఎందుకంటే ఒక మాట మీద కట్టుబడి ఉండడానికి సంకేతం సత్యనారాయణుడు, సత్యమే నారాయణుడు. ఇప్పుడే కదా మేము అనేక వాగ్దానాలు చేసి పెళ్లి చేసుకున్నాం. పెళ్లిలో బోల్డు వాగ్దానాలు ఉంటాయి తెలుసా. ముఖ్యంగా అమ్మాయి ఒకటే చేస్తుంది, మీ అబ్బాయి బోల్డు వాగ్దానాలు చేస్తాడు. ఈ వాగ్దానాలన్నీ నేను నిలబెట్టుకుంటాను అని చెప్పి మాట మీద నిలబడతా. దేవుణ్ణి పూజిస్తున్నానంటే మాట మీద నిలబడ్డమే.
అవును.
సత్యమే నారాయణుడిని చెప్పేటటువంటి వ్రతం కనుక మాట తప్పము అని చెప్పడానికి
ఆ వ్రతం అందుకనే అప్పుడే మొదలు పెట్టిస్తారు వాళ్ళ చేత. కానీ ఆ మాటలు ఎంతమంది నిలబెట్టుకుంటున్నారమ్మా అసలు.
సర్లే, ఆ మాటకు అర్థం తెలుసా?
<laughs>
అర్థం తెలియదుగా. ఎన్ని చెప్తాడో తెలుసా అమ్మా? ధర్మంలో నిన్ను అతిక్రమించను అంటే ధర్మ ఆచరణలో నీకు ఇబ్బంది కలిగించే ధర్మాచరణ నీ చేయను. కొన్ని ధర్మాలు అమ్మాయికి ఇబ్బందే కదా.
అవునమ్మా.
తర్వాత అర్ధేచ, ధనం విషయంలో నేను అతిక్రమించను, డబ్బు తీసుకురా తీసుకురా అని నేను బాధ పెట్టను.
పుష్కలంగా ఉంది ఇప్పుడు. <chuckles>
కామేచ, కోరికల విషయంలో కూడా నిన్ను బాధ పెట్టను.
అది ఇంకా ఎక్కువ.
నాకు వాళ్ళు ఇదే వండి పెట్టాను నిన్ను కోరి ఏడిపించను. నేను <chuckles> అడుగుతాను, నీకు వీలైతే చేస్తావు, లేకపోతే బాధ పెట్టను.
అవును.
వీలు కాదు వాళ్ళు చేయలేను అంటే it's okay అనగా అది ఈ మూడింటి విషయంలో నిన్ను బాధించను అని చెప్పి అతిక్రమించను అని చెప్తాడు.
okay.
అంటే దానికి మామూలు అర్థం ఇట్లా చెప్తున్నా, వివరంగా చెప్పుకోవాలంటే చాలా డీటెయిల్డ్ అది, ఊరికే పై పైన చెప్పినటువంటి అర్థం ఇది అని చెప్తాడు.
అవును.
ఇంకా చాలా చెప్తాడు. ఒంటరిగా రాత్రిపూట నేను ప్రయాణం చేయను, రాత్రిపూట నది దాటను, ఇలాంటి ప్రాణాపాయం జరిగేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళను అంటే ఇవన్నీ ఈవిడ అనుమతి లేకుండా ఏం చేయకూడదు ఆయన. ఇలా చాలా ఉన్నాయి, బోల్డ్ వాగ్దానాలు చేస్తుంది. అమ్మాయి మాత్రం ఒకటి చేస్తుంది, ఈ ఇంట్లో వాళ్ళందరినీ నేను నా పిల్లల్లాగా చూసుకుంటాను, నా భర్తని 11వ కొడుకులాగా చూసుకుంటాను అని వాగ్దానం చేస్తుంది.
ఆ వాగ్దానాలు నిలబెట్టుకుని ఉంటే చాలమ్మా, సగం నిలబెట్టుకున్నా గొడవలే ఉండవు కాపురాల్లో. <chuckles> మంచి వివరాలు అందించారమ్మా. Thank you so much.
నమస్తే అమ్మ.